అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్ మన అందరి ముందుకి ఈదుల్ ఫిత్ర్ యొక్క పండుగ వచ్చింది. ఇప్పుడు చాలామంది ఆడవారికి ఉన్న సందేహం, ఆలోచన ఏమిటి అంటే, మేము పండుగ నమాజ్ ఎలా చదవాలి, ఏమి నమాజ్ చదవాలి, ఎన్ని రకాతులు చదవాలి, ఏ సమయంలో చదవాలి, ఇలా చాలా సందేహాలు ఉంటాయి. ఇన్షాల్లా ఈ యొక్క వీడియో పూర్తిగా చూడండి, మీకు పూర్తి వివరణ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం పండుగ నమాజ్. పండుగ నమాజ్ వాజిబ్ నమాజ్. వాజిబ్ నమాజ్ అనగా మనం రోజు ఐదు పూటల నమాజ్ ఏదైతే చదువుతామో దాని తర్వాత స్థానం వాజిబ్కి వస్తుంది. సో పండుగ నమాజ్ వాజిబ్ నమాజ్ కాబట్టి మగవారు అయితే ఈద్గాహ్కి వెళ్తారు, కానీ ఆడవారు ఇంట్లో ఉండి ఏమి చేయాలి, వాళ్ళు ఏ విధంగా నమాజ్ చదవాలి అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా ఎప్పుడైతే మగవారు నమాజ్కి వెళ్తారో, మీ ఊర్లో ఏ సమయంలో అయితే పండుగ నమాజ్ జరుగుతుందో, పండుగ నమాజ్ ఎప్పుడైతే అయిపోయింది అని మీకు తెలుస్తుందో ఆ సమయంలో ఆడవారు కూడా వజూ చేసుకొని జానిమాజ్ వేసుకొని రెండు రకాతులు సలాతు శుక్ర నమాజ్ చదవాలి. సలాతు శుక్ర నమాజ్ అని చెప్పి నఫీ నమాజ్ అంటారు దీన్ని. సలాతు శుక్ర అని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని రెండు రకాతులు నియత్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎలా అయితే మనం నమాజ్ చదువుతామో ముందుగా రెండు చేతులు కట్టుకొని సనా చదువుతాము. ఆ తర్వాత ఔజుబిల్లా బిస్మిల్లా చదువుతాము. ఆ తర్వాత సూర్య ఫాతిహా చదువుతాము. సూర్య ఫాతిహా తర్వాత ఏదైనా చిన్ని సూరా చదువుతాము. ఇలా పూర్తయిన తర్వాత రుకులోకి వెళ్తాము. రుకు యొక్క తస్బీహ్ సుబ్హాన రబ్బియల్ అజీం, సుబ్హాన రబ్బియల్ అజీం, సుబ్హాన రబ్బియల్ అజీం మూడు సార్లు లేదా ఐదు సార్లు చదువుతాము. ఆ తర్వాత సమీ అల్లాహు లిమన్ హమీదా అని చెప్పి లేచి నిలబడతాము. ఆ తర్వాత అల్లాహ్ యొక్క నామస్మరణ రబ్బనా లకల్ హమ్ద్ అని చదువుతాము. ఆ తర్వాత మళ్ళీ సజ్దాలోకి వెళ్తాము. మొదటి సజ్దాలో మూడు సార్లు సుబ్హాన రబ్బియల్ ఆలా మూడు సార్లు చదువుతాము. ఆ తర్వాత లేచి అల్లాహు అక్బర్ అని చెప్పి కూర్చుంటాము. మళ్ళీ సజ్దాలోకి వెళ్తాము. సజ్దాలోకి వెళ్ళిన తర్వాత మూడు సార్లు సజ్దా యొక్క తస్బీహ్ సుబ్హాన రబ్బియల్ ఆలా మూడు సార్లు చదువుతాము లేదా ఐదు సార్లు చదువుతాము. ఇక్కడ వరకు ఒక రకాత్ పూర్తయింది. మళ్ళీ లేచి తిన్నగా నిలబడతాము. సూర్య ఫాతిహా చదువుతాము. ఆ తర్వాత ఏదైనా మళ్ళీ చిన్న సూర ఏదైనా ఉంటే అది చదువుతాము. ఆ తర్వాత రుకు రుకు తస్బీ, మళ్ళీ సమీ అల్లాహు లిమన్ హమీదా అని చెప్పి లేచి నిలబడి రబ్బనా లకల్ హమ్ద్ అని చెప్పి తస్బీ చదువుతాము. ఆ తర్వాత మళ్ళీ సజ్దాలోకి వెళ్తాము. రెండు సజ్దాలు అయిపోయిన తర్వాత కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ముందుగా తహియా చదవాలి. ఆ తర్వాత దరూద్ ఇబ్రాహీం చదవాలి. ఆ తర్వాత దుఆయ్ మాసూరా చదవాలి. దుఆయ్ మాసూరా చదివిన తర్వాత సలాం తిరగాలి. కుడివైపు ఒక సలాం, ఎడమవైపు మరో సలాం.
ఇక్కడ వరకు రెండు రకాతులు పూర్తయ్యాయి. ఇది నేను మీకు చెప్పిన విధానం నఫీల్ నమాజ్ యొక్క విధానం. కానీ మీ సంకల్పం మాత్రం సలాతు షుకుర్ అంటే కృతజ్ఞత నమాజ్. కృతజ్ఞత ఎందుకు తెలుపుకున్నాము? రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన చేసే యొక్క భాగ్యాన్ని అల్లాహ్ మనకి ప్రసాదించినందుకు, ఉపవాసాలు ఉండే యొక్క అవకాశాన్ని ప్రసాదించినందుకు, రమదాన్ నెలలో ఎక్కువగా ఆరాధన చేసిన పుణ్యాన్ని అల్లాహు తాలా మనకి ప్రసాదించినందుకు, ఖురాన్ చదివిన పుణ్యాన్ని సంపాదించు ఖురాన్ చదివిన పుణ్యాన్ని ప్రసాదించినందుకు, ఇలా ఎన్ని ఆరాధనలైతే మనం చేయగలిగామో ఈ ఆరాధనలన్నీ కూడా అల్లాహు తాలా మనకి చేయడానికి అవకాశం కల్పించారు. కాబట్టి కృతజ్ఞతగా మనం అల్లాహు తాలా ముందు నమాజ్ చదివాము. ఇలా నమాజ్ పూర్తయిన తర్వాత జానిమాజ్ మీద కూర్చొని మీరు రెండు చేతులు జోడించి అల్లాహ్తో మనస్ఫూర్తిగా దుఆ అడగండి. మీరు ఏదైతే దుఆ అడగాలనుకున్నారో ఆ యొక్క దుఆ పూర్తిగా అడగండి. అల్లాహ్తో క్షమాపణ కోరండి. ఇప్పటి వరకు ఏదైతే పాపాలు చేశామో ఆ యొక్క పాప క్షమాపణ కోరండి. ఆ తర్వాత మన జీవితంలో ఎంతైతే సమయం ఉన్నదో ఆ సమయంలో అల్లాహ్ యొక్క ఆరాధనలో మన యొక్క జీవితం గడపడానికి అల్లాహ్తో వేడుకోండి. సో ఇన్షా అల్లాహ్ ఈ విధంగా మీరు దుఆ చేసుకోండి. ఈ యొక్క సమయం ఏమిటి అంటే నమాజ్ చదవాల్సిన సమయం ఎప్పుడైతే ఫజర్ నమాజ్ అయిపోతుందో, ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాత మీ ఊరిలో, మీరు ఏ ఊర్లో అయితే ఉంటున్నారో ఆ యొక్క ఊరిలో ఒక టైం అంటూ ఉంటుంది. అంటే తొమ్మిదిన్నర, పది, ఎనిమిదిన్నర, ఏడు ఇలా ఒక సమయం అంటూ నిర్ణయిస్తారు. ఎప్పుడైతే మీ ఊరిలో పండుగ నమాజ్ అయిపోతుందో ఆ తరువాత నుండి మీరు మీ ఇంట్లో ఆడవారు ఈ నమాజ్ చేసుకోవాలి. ఈ నమాజ్ యొక్క ఆఖరి సమయం ఎప్పుడు అంటే ఉదయం పదకొండున్నర వరకు, ఉదయం పదకొండు పదకొండున్నర వరకు ఆ సమయంలో మీరు ఇన్షాల్లా ఈ యొక్క నమాజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ నమాజ్కి జమాఅత్ ఉందా అంటే ఈ నమాజ్కి జమాఅత్ లేదు. ప్రతి ఆడవారు కూడా విడివిడిగానే ఒంటరిగా ఈ నమాజ్ చేసుకోవాలి. మగవారు అయితే ఈద్గాహ్కి వెళ్తారు, అక్కడ విధానంగా వాళ్ళు నమాజ్ చేసుకుంటారు. ఈ ప్రకారంగా ఇన్షాల్లా మనం నమాజ్ చేసుకుంటే అల్హమ్దులిల్లా రమదాన్ నెల యొక్క శుభాలు లాభాలు అల్లాహు తాలా మనకి తప్పకుండా ప్రసాదిస్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క సహోదరి మనకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.